ప్రపంచం అనేది చాలా బ్యూటిఫుల్, కానీ అది తప్పుడు వ్యక్తుల చేతిలో ఉంది. అంటే ఇమీడియట్గా మీ మైండ్ ఏం ఆలోచిస్తుంది అంటే, మరి ప్రపంచాన్ని ఆ తప్పుడు వ్యక్తుల చేతుల్లోంచి ఎలా తీసుకోవాలని థింక్ చేస్తారు. మిమ్మల్ని మీరు మార్చుకోకుండా, మీ ఓన్ మైండ్ మీరు మార్చుకోకుండా వాళ్ళని ఎలా మార్చాలి, వాళ్ళ దగ్గర నుంచి ప్రపంచాన్ని ఎలా తీసుకోవాలని రాజకీయాల పరంగా ఆలోచిస్తారు. లాజికల్గా చూస్తే అది కూడా కరెక్టే. మరి ప్రకృతిని హింసించి మరియు మనుషులను బానిసలుగా మార్చే అత్యాశ చేతుల నుంచి కష్టపడకుండా పోరాడకుండా వీటిని మనం ఎలా ఆపగలం? నువ్వు పోరాడి కష్టపడి ప్రపంచాన్ని దాని సిచ్యువేషన్ మార్చగలవు, మారుద్ది అని నువ్వు అనుకుంటున్నావు. అవతల వ్యక్తితో పోరాడడం ద్వారా మీరు ఎవరితో అయితే వ్యతిరేకంగా పోరాడుతున్నారో మీరు కూడా వారిలాగే తయారవుతారు. ఇది లైఫ్ యొక్క ఫండమెంటల్ లా. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి మీతో గొడవ పడుతుంటే మీరు ఏం చేస్తారు? మీరు కూడా ఆపోజిట్లో ఆ వ్యక్తితో గొడవ పడతారు. అప్పుడు మీరు కూడా అవతల వ్యక్తిలా తయారవుతారు. అంటే ఒకడేదో పనికిమాలిన పనులు చేసి ఎదవయ్యాడని చెప్పి నువ్వు కూడా వాళ్ళలాగా ఆ పనులు చేసి ఎదవవ్వాల్సిన అవసరం లేదు. ఎనిమీస్ని కేర్ఫుల్గా చూజ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ని ఏ కేర్ లేకుండా చూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, అంత ఇంపాక్ట్ చేయరు. నిన్ను పెద్దగా ఇంప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఎనిమీస్ లాగా. ఎనిమీస్తో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఎనిమీస్తో నువ్వు ఫైట్ చేయాలి కాబట్టి. ఆ ఫైటింగ్లో ఎనిమీస్ యూజ్ చేసే స్ట్రాటజీస్, వాళ్ళ టాక్టిక్ని యూజ్ చేసి ఫైట్ చేయాల్సి ఉంటుంది. అవే స్ట్రాటజీస్ సంవత్సరాలు సంవత్సరాలు యూజ్ చేయాల్సి ఉంటుంది. అది మిమ్మల్ని కండిషన్ చేస్తుంది. ఇలాగా రెవల్యూషన్ పేరుతో యుగ యుగాలు జరిగేది ఇదే. ప్రపంచం మీరు మారేది ఏం లేదు, మీరు కూడా వాళ్ళ తయారవడం తప్ప. ఎప్పుడైతే ఈ అందమైన ప్రపంచం తప్పుడు వ్యక్తుల చేతిలో ఉంది అంటే దాని అర్థం ఆ తప్పుడు చేయ వ్యక్తులతో పోయి పోరాడని కాదు, ఆ తప్పుడు వ్యక్తులలాగా ఉండకుండా ఉండు అని, అంతే. గుంపుల్లో తగలబడి వాళ్ళలాగా తయారవకుండా ఆ గుంపులో నుంచి నీకు నువ్వే ఇండివిజువల్గా బయటికి రావాలి. కనీసం నువ్వైనా సరే ఈ ప్రపంచాన్ని, ఈ నేచర్ని నాశనం చేయకుండా ఉండు. గతాన్ని డ్రాప్అవుట్ చేసేయి, దాన్ని వదిలేయి. పాస్ట్ జనరేషన్ బతికిన రోటన్ జీవితాన్ని వదిలేసి నీ ఓన్గా జీవించు. ఆ పాస్ట్ జనరేషన్ ఓల్డ్ థింగ్స్తో పోరాడకు, సింపుల్గా వదిలేసేయి. ఆ గుంపులతో పోరాడకు, నువ్వు ఒకవేళ పోరాడితే నువ్వు కూడా వాళ్ళలాగే చెత్తలా తయారవుతావు. గుంపుల్లో తగలబడకుండా బయటకు వచ్చేసేయి. నీకున్నదే చిన్న జీవితం. మహా అయితే నువ్వు ఒక యాభై సంవత్సరాలు, ఒక అరవై సంవత్సరాలు, ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటావు ఇక్కడ. ఆలోపు నువ్వు ఒక్కడే ఈ ప్రపంచాన్ని మార్చగలవని ఆశించలేవు. అయినా సరే ఈ జీవితాన్ని, ఈ ప్రపంచాన్ని నువ్వు ప్రేమించి ఎంజాయ్ చేయొచ్చు. ఈ జీవిత ఆపర్చునిటీని యూజ్ చేసుకొని ఎంత వీలైతే అంత సెలబ్రేట్ చేసుకో తప్ప గొడవలు పడి పోరాడి నీ సమయాన్ని వృధా చేసుకోకు.